దాగి. మనం చెప్పలే, వాళ్ళు ఈనాడు పేపర్లో వాటిలో కూడా పెద్ద ఎత్తున వేశారు, వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలని, వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలని వేశారు వాళ్ళు కూడా. చూశారుగా మీరు. ఒక దగ్గర అయితే హోంమంత్రి అనిత గారు కూడా పైన టవల్ కట్టుకొని కోడి పట్టుకున్నారు. అంటే హోంశాఖ మంత్రి అనిత గారు కూడా సమాధానం చెప్పాలి. అంటే కోడి పందాలకి మేము చట్టబద్ధత చేశాం, మీ ఇష్టానుసారం కోడి పందాల దగ్గరికి వెళ్ళి ఆడుకోండి, మందు తాగండి, పేకాట ఆడుకోండి అని మీరు ప్రజలందరికీ సందేశం ఇచ్చారు ఏంటి? హోంశాఖ మంత్రి అనిత గారు కూడా చెప్పాలి ఈ విషయానికి. హోంశాఖ మంత్రి అనిత గారు కూడా చెప్పాలి సమాధానం, వాళ్ళ ఇష్టానుసారం. మరి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు రాష్ట్ర ప్రజలకి ఏమని సమాధానం చెప్తారు? ప్రజలు కూడా తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నారు మీ మీద. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కదా, కోడి పందాలు ఆడటం ఏంటి, కోడి పందాలు ప్రోత్సహించడం ఏంటి అని ప్రజలు మిమ్మల్ని కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. రోజు టీవీలోకి వచ్చి మాట్లాడతారు కదా, ఈ విషయం మీద కూడా మీరు ప్రజలకి సమాధానం చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. అట్లాగనే భీమవరంలో క్యాసినో సెంటర్లు ఏర్పాటు చేశారు. భీమవరంలో క్యాసినో సెంటర్లు ఏర్పాటు చేశారు. మీ అందరికి తెలిసి ఉంటుంది, రాష్ట్రంలో చాలా మందికి తెలుసు. తాడేపల్లి గూడెంలో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల కోడి పందానికి ముహూర్తం పెట్టారు, తెలుసు మీ అందరికీ. ముహూర్తం పెట్టి కోడి పందాలు ఆటేశారు. కుక్కుట శాస్త్రం ప్రకారం ఆ కోడి పందెం ఏ టైంకి నిర్వహించాలో ముహూర్తం పెట్టి మరి కోడి పందెం నిర్వహించారు. అక్కడ రాష్ట్రం ఎటువైపు పోతుంది chandrababu గారు? రాష్ట్రం ఎటువైపు పోతుంది pawan kalyan గారు? మీరు కూడా సమాధానం చెప్పాలి. కోడి పోటీలకు కూడా ముహూర్తం పెట్టారు, దానికో శాస్త్రం అని చెప్పి. కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పందెం కదా, మరి దీని మీద chandrababu గారు సమాధానం చెప్తారా, pawan kalyan గారు సమాధానం చెప్తారా అని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. మనకు కూడా తెలుసు, ఈ పందెంలో ఈ పందెంలో గుడివాడ ప్రభాకర్ గారి నెమల పుంజి గెలిచిందంట, గెలిచిందంట. మరి అది కూడా చూడాలి. తణుకులో మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. కోట్ల రూపాయలు చేతులు మారినాయి. రెవెన్యూ కానీ పోలీసు అధికారులు కానీ కన్నెత్తి చూడలా.
కన్నెత్తి చూడలా. ఎవరైనా సరే సాధారణ ప్రజలు చిన్న చిన్న బర్రెలు పెట్టుకుంటే తెలుగుదేశం janasena నాయకులు వెళ్ళి ఇష్టానుసారం కొట్టి తీసేయమన్నారంట. తీసేయమన్నారు. ఏంటి మా కోళ్ళకి కత్తులు లేవు ఏం లేవు, మేము సాంప్రదాయబద్ధంగా వేసుకుంటున్నాం అంటే, మీరు సాంప్రదాయబద్ధంగా కోడి ఆట ఆడితే కుదరదు, మాకు ట్యాక్స్ కట్టాల్సిందే. మీరు చిన్న బరి పెట్టుకుంటే ఇరవై లక్షలు, కొద్దిగా పెద్దది పెట్టుకుంటే యాభై లక్షలు, అంతకన్నా పెద్దది పెట్టుకుంటే కోటి నుంచి రెండు కోట్లు కట్టాలని చెప్పి కూటమి నాయకులు సామాన్య ప్రజలను కూడా బెదిరించి డబ్బులు దోచుకున్నారు, బెదిరించి డబ్బులు దోచుకున్నారు. ఇంకా కాకినాడ జిల్లాలో కోడి పందాల గురించి చెప్పక్కర్లా, హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. tdp janasena నేతలైతే బరి తెగించి ఇష్టానుసారం కోడి పందాలు నిర్వహించారు. అక్కడ బెట్టింగుల ద్వారా కోట్ల రూపాయల చేతులు మారాయి. పందెం బరుల దగ్గరే గుండాట, పేకాట, జోదం విస్తృతంగా జరిగింది కాకినాడలో కూడా. ఇందాక కూడా చూపించాం వీడియోలో. పెద్దాపురంలో మైనర్ పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా మరి ఆ పేకాట చూస్తే ఏం నేర్చుకుంటారో chandrababu నాయుడు గారు సమాధానం చెప్పాలి చెప్పాలి. తునిలో విషయం కూడా చెప్పాం. తునిలో జిల్లా పరిషత్ స్కూల్లో కోడి పందాలు నిర్వహించారు. మరి ఆ కోడి పందాలు నిర్వహించడానికి రెండు మూడు రోజుల ముందు పోలీస్ శాఖ వారు కూడా సాంప్రదాయ పద్ధతిలో అక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. అట్లాంటి ప్లేస్లో అట్లాంటి ప్లేస్లో వి కొత్తూరు జెడ్పీ హై స్కూల్లో మరి కోడి పందాలు పెట్టడం ఏంటి? ఎంత బరి తెగించారు? దీన్ని బట్టి పిల్లలకి ఏం సందేశం ఇస్తారు నారా లోకేష్ గారు? మీరు మీరు విద్యాశాఖ మంత్రి కదా, జడ్పీ స్కూల్లో కోడి పందాలు పెడితే మీరు ఏం చేస్తా ఉన్నారు నారా లోకేష్ గారు? మైనర్ పిల్లలు పేకాట దగ్గర, గుండాట దగ్గర నుంచొని చూస్తా ఉంటే ఏం సందేశం ఇస్తారు లోకేష్ గారు? ఏం సందేశం ఇస్తారు మీరు? మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందలకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు, బర్రెలు ఏర్పాటు చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వందల యాభై, ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వందల యాభై ఏర్పాటు చేస్తే అందులో నూట ఇరవై పెద్ద బర్రెలు ఏర్పాటు చేశారు. అలాగనే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మూడు వందలకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. మరి వీటికి పోటీగా ఒక్క కృష్ణా జిల్లాలోనే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మూడు వందల ఇరవైకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. గోదావరి జిల్లాలకే ధీటుగా ఈసారి కృష్ణా జిల్లాలో కూడా మూడు వందల ఇరవైకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. గుంటూరులో నూట యాభైకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు.
గుంటూరులో నూట యాభైకి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. మరి చిన్న బర్రెల్లో అయితే పది లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు పందాలు జరిగాయి, పందాలు జరిగాయి. ఇంకా మీరు చూశారు దెందులూరు సంఘటన, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఒక స్టేడియమే కోటి రూపాయలు ఖర్చు పెట్టి నెల రోజుల పాటు వర్కర్స్ని పెట్టి అక్కడ ఒక జోడ క్రీడా కేంద్రాన్ని, ఒక నథింగ్ బట్ క్యాసినో అని ఏర్పాటు చేశారు చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో. దీని మీద chandrababu గారు మాట్లాడరు, pawan kalyan గారు మాట్లాడరు, లోకేష్ గారు కూడా మాట్లాడరు. మరి హోంశాఖ మంత్రి అనిత గారు మరి ఏం మాట్లాడతారో చూడాలి మనందరం కూడా. మాట వస్తే ఆమె ఏకవచనంతో మాట్లాడే బిజీగా ఉంటారు, లేదంటే వారి పిఏ గారు తిరుమల టికెట్లు అమ్ముకునే పని మీద ఉంటారంటే ఈ మధ్య వాళ్ళని కూడా సస్పెండ్ చేశారని చెప్తా ఉన్నారు. ఆ పని మీద ఉన్నారేమో, అందుకని మూడు రోజులు ఎక్కడ స్పందించట్ల, ఎక్కడ స్పందించట్ల. అట్లాగనే మీరు చూస్తే విస్సనపేటలో కాకతీయ ప్రీమియర్ లీగ్ అని కోడి పందాలు ఏర్పాటు చేశారు. అంటే క్రికెట్ పోటీలకి ధీటుగా కోడి పందాల పోటీలు. పామరు నియోజకవర్గంలో అయితే భారీగా కోడి పందాలు వేశారు. కూచిపూడి కానీ, కోసూరు కానీ, పడిము పమిడి ముక్కలు కానీ, గడ్డిపాడు కానీ, తోట్లవల్లూరు కానీ, ఇలాగ అనేక చోట్ల కోడి పందాలు నిర్వహించారు. గన్నవరంలో ఇంక చెప్పక్కర్లే, మనందరం కూడా చూశాం కదా, భారీ భారీ ఫ్లెక్సీలు వేశారు, పెద్ద పెద్ద రింగులు ఏర్పాటు చేశారు, భారీగా ఎంట్రన్స్ ఫీజు వసూలు చేసి కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి కొట్టేసినటువంటి పరిస్థితి. ఇంకొన్ని చోట్లయితే సినిమా యాక్టర్లను తీసుకొచ్చారు, సైడ్ డాన్సర్లు తీసుకొచ్చారు, రికార్డింగ్ డాన్సులు తెచ్చారు, క్యారీ వ్యాన్లు పెట్టారు, మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేశారు, అశ్లీల నృత్యాల్ని ఇష్టానుసారం పెట్టారు, అశ్లీల నృత్యాల్ని ఇష్టానుసారం ఏర్పాటు చేశారు, రికార్డింగ్ డ్యాన్సులు. ఏ యూట్యూబ్ కొట్టినా సరే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వందల వేలు యూట్యూబ్లో వీడియోలు వచ్చేస్తున్నాయి. కోడి పందాలు కొడితే ఏపీ వీడియోలు వచ్చేస్తున్నాయి. పేకాట, గుండాట, మద్యం అమ్మకాలంటే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి. ఇంకా రికార్డింగ్ డ్యాన్సులు మోతే మోత, రాత్రి పగలు తేడా లేదు అక్కడ, రాత్రి పగలు తేడా లేదు. మరి మద్యం ఏర్లై పాలింది, వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? chandrababu నాయుడు గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? pawan kalyan గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? చెప్పండి. చెరుకుపల్లి తూర్పుపాలెంలో ముప్పై ఎకరాల్లో బర్రెలు ఏర్పాటు చేశారు. మరి ఇవన్నీ కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన రెవెన్యూ శాఖ మంత్రి కదా, అందుకని బాగా రెవెన్యూ కని పెద్ద బరి ఏర్పాటు చేశారు. ముప్పై ఎకరాలు అరవై ఎకరాల్లో ఏర్పాటు చేశారు ఆయన రెవెన్యూ శాఖ మంత్రి. మరి ఆయనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి చాలా వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి చిన్న బరి సరిపోలే ఆయనకి, చిన్న బరి సరిపోలా. అందుకనే ఆదాయం బాగా తీసుకురావాలని ఆయన.
Please subscribe dot news.